వార్తలకు స్వాగతం ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ కొందరు మాట్లాడుతున్నారు నిజంగా పాలన ఉంటే మీరందరూ కూడా లోపల ఉండేవాళ్ళు అని సిపి సజ్జనార్ అంటున్నారు ఇంటి తలుపులు పగలగొట్టి జర్నలిస్ట్ భార్యను భయభ్రాంతులకు గురి చేస్తూ జర్నలిస్టులను అరెస్ట్ చేస్తారా అని అంటున్న జర్నలిస్ట్ బరాబర్ చేస్తాం ఇన్వెస్టిగేషన్ కి సహకరించండి అని మేము వచ్చినప్పుడు మా వెంట రావాలి రాను అంటే మేము చేయాల్సిన రీతిలో చేస్తాం సిపి సజ్జనార్ అంటున్నారు వాళ్ళు ఈ రోజు పోలీసుల పైన యంత్రాంగం పైన ప్రభుత్వం పైన చాలా అంటే చాలా స్టేట్మెంట్ ఇస్తున్నారు ఇప్పుడే వస్తే ముందు కూడా లైవ్ లో చూశాను చాలా అంటే చాలా విమర్శ చేస్తున్నారు ఏదో నిర్వహ ప్రభుత్వము లేదంటే ఎమర్జెన్సీ వస్తుంది ఎమర్జెన్సీ ఉంటే మీరందరూ ఉండేవాళ్ళ ఈరోజు మీ అందరితో మాట్లాడేవాళ్ళ మీ అందరు కూడా లోపల ఉండేవాళ్ళు సో అది అర్థం చేసుకోవాలి చట్టం తను పని చేస్తుంది డెఫినెట్లీ చట్ట భాగంగా ఏమైనా మనం డెఫినెట్లీ పోతాను మనము అక్కడ సర్చ్ చేస్తాను కావాల్సిన వాళ్ళని అరెస్ట్ చేస్తాను చట్టం ముందు పెడతాము అప్పుడు చట్టం చూసుకుంటుంది సో అందుకు ఎవరు కూడా మీరు విమర్శ చేయవచ్చు కానీ వాళ్ళ వాళ్ళు చరిత్ర హాని చేయడం కానీ వాళ్ళపైన ఏం ఆధార లేకుండా చేయడము చాలా బాధము డెఫినెట్లీ చట్టం తన పని చేస్తుంది

మనకు కోఆపరేట్ చేయాలి కదా అని చేయకుండా ఎందుకు పారిపోతున్నారు ఎందుకు పోతున్నారు మనం అలాంటి ఉన్నప్పుడు ఆయన ఇంటికి పోయినప్పుడు వాళ్ళు ఇంటి ఎందుకు మనకు కావాల్సిన వాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు ఎక్కడికి వెళ్ళిపోయారు అని ఈ రోజు కూడా పతా లేదు ఎందుకు చట్ట ముందు రండి కదా చెట్టం ఫేస్ చేయండి కదా అధికార ముందు రండి ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేట్ సహకరించండి ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి ఎందుకు పారిపోతున్నారు ఎందుకు పారిపోతున్నారు కావాల్సింది తీసుకొస్తాడండి చట్టంలో ఉంది కావాల్సిందే అండి నోటీస్ ఇస్తాను రావాలి వచ్చినప్పుడు మనకు పోతాను ఇన్వెస్టిగేషన్ ఏం ఆధారం ఉంది దాని ప్రకారం చేస్తాను మనం అట్లా ఏం లేదు మనకు కావాల్సిన వాళ్ళు రావాలి తీసుకొస్తాను ఏముంది చట్టం ఇంటి పైన వాళ్ళ వైఫ్లని చెప్పి దేవి వచ్చి అని చెప్పి ఎక్కడ ఎక్కడ పగలు కొట్టాను చెప్పండి చూపించండి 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 వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా కావాలి కదా మీకు మీకు మీరు కరెక్ట్ ఉంటే రండి ఇన్వెస్టిగేటర్ ఇన్వెస్టిగేషన్ కు సహకరించండి ఇన్వెస్టిగేషన్ కి సహకరించండి మీరు తప్పు చేయకపోతే ఎందుకండి భయము ఎందుకు భయము మహిళ ఆఫీసర్ని ఇట్లా అగపరుస్తారా ఏం ఆధారం ఉండదు మీ దగ్గర వాళ్ళు ఎట్లా జీవించాలి వాళ్ళ కుటుంబంలో ఎంత పరిస్థితి సిట్ అంటే ఇన్వెస్టిగేషన్ సిట్ కంటే వేరే ఇన్వెస్టిగేషన్ కి సిట్ కి ఏం వేరే వేరే ఏం లేదు మేడం సిట్ ఎందుకు వేయాలండి నోటీసు మనకు కావాల్సిన వాళ్ళు పిలిపిస్తాను ఎంక్వైరీ చేస్తాను మీరు రండి పిలిపించి పిలిపించినట్లు రావాలి కదా ఎందుకు పారిపోతున్నారు ఏదో నేను బ్యాంకాక్ వెళ్తున్నాను సార్ నేను ఇప్పుడు మీ సిఇఓ గారు ఎక్కడ ఉన్నారండి రావాలి కదా రావాలి కదా చేస్తానండి ఎక్కడైనా పోతే ఎక్కడున్నా పట్టుకొని వస్తాను ఎక్కడ ఉంటే పట్టుకొని వస్తాను నేను చట్టం ముందు ప్రవేశపెడతాను చట్టంలో చూసుకోండి మీరు చట్టం తను పనిచేస్తుంది కావాల్సిన వాళ్ళందరూ కూడా తీసుకొస్తాను